Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రుచికరమైనటువంటి ఆగాకరకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఆగాకరకాయల్ని బోడకాకర, అడవి కాకర ఇలా చాలా పేర్లతో పిలుస్తుంటారండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాకరకాయ చేసినట్టుగానే చేసుకోవచ్చు, కానీ చేదైతే అస్సలు ఉండదండి. ఇందులో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా ఈ సీజన్లో ఒకసారైనా చేసుకొని తినండి. వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతాయన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఈ రెసిపీ కోసం అర కేజీ ఆగాకరకాయలని తీసుకున్నానండి. వీటిని ఒకసారి ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టాను. ఆ తర్వాత మరలా వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని ముందుగా పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు, అలాగే వేడి నీళ్లు పోసేసి ఒక పక్కన పెట్టాలండి. గిన్నెకి మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు నీళ్ళంతా కూడా చల్లారాలి. ఈలోపు ఈ ఆగకరకాయల పైన గరుకుగా ఉంది కదా, అందులో ఏదైనా డస్ట్, ఇసుక ఏదైనా ఉన్నా కూడా మొత్తం పోతుందండి. బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. 15 నిమిషాల తర్వాత వీటిని కొంచెం పైపైన రబ్ చేసుకుంటూ శుభ్రంగా కడగాలి. మరలా నార్మల్ వాటర్ వేసుకొని 2-3 సార్లు కడగాలి. ఆ తర్వాత ఇక మనం ఆగాకరకాయల్ని కట్ చేసుకుందాము. ముందుగా రెండు వైపులా ఉన్న తొడిమల్ని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా పొడవుగా కానీ లేదా చిన్న ముక్కలుగా కానీ కట్ చేసుకోండి. నేను చేసే వేపుడికైతే ఇలా పొడవు ముక్కలుగా ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్తో కట్ చేసుకోవాలండి. వీటిలో ఉన్న గింజలతో సహా నేను తీసుకుంటున్నాను. గింజలు వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు మనం వేపుడు ప్రిపేర్ చేసేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి ఈ వేపుడికైతే. ఈ ఆయిల్లో ఈ ఆగకరకాయ ముక్కల్ని వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే మరలా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే 4-5 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా తాలింపులో ఆగకరకాయలన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలండి. అడుగంటకుండా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఈ కాకరకాయ ముక్కలు వేగేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ముందుగా వేయించుతున్నాను ఒక 2 నిమిషాల పాటు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేటప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా వేసేసి ఇక మనం వీటిని పక్కన పెట్టుకుందాము. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాము. ఈలోపు ఈ ఆగకరకాయ ముక్కలు ఉడికాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఉడకలేదండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, కొంచెం ఎర్రగా రావాలి. ఈలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కావాల్సింది ముందుగా వేయించిన దినుసులు, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని దీంతో పాటుగా తగినంత కారం అలాగే ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఆగాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది. ఇవన్నీ కూడా కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత చివరిగా 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసి మరొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా చేసుకోకండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. కారాన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఆగాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూసారా, బాగా ముక్కలన్నీ కూడా ఎర్రగా వేగాయండి, బాగా క్రంచీగా కూడా ఉన్నాయన్నమాట విత్తనాలు ఇవన్నీ కూడా. మనకి విత్తనాలు బాగా క్రంచీగా అయితే వేపుడు అనేది బాగా ఉంటుందండి. ఇక మనం ఈ స్టేజ్లో మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారం తగినంత వేసేసుకొని బాగా కలుపుకొని మరలా మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేయాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, అడుగంటిపోతుంది. సో లో ఫ్లేమ్లో మూత పెట్టకుండా అయినా సరే వేయించుకోవచ్చు. సో 3-4 నిమిషాల తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి పొడి పొడిలాడే ఆగాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇందులో ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒక్కసారైనా ఈ రైనీ సీజన్లో కంపల్సరీగా తినాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు చేదుండదు. ఈ రెసిపీ కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.